జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఈరోజు కార్తీక మాస సందర్భంగా ఈ హనుమాన్ సాయి దేవాలయంలో మాకు టీటీడీ వారి ఇచ్చిన మన గుడి కార్యక్రమం ఇక్కడ నిర్వహించాము. ఈ ట్రస్ట్ సభ్యులు, కమిటీ చైర్మన్ వారు, వైస్ చైర్మన్ అయిన నల్ల శంకర్ గారి ఆధ్వర్యంలో శ్రీ సీతారామ భజన మండలి వారు మరియు శ్రీరామకృష్ణ కోలాట బృందం వారి ఆధ్వర్యంలో మన గుడి కార్యక్రమం, భజన కార్యక్రమం నిర్వహించాము. ఇందులో టీటీడీ వారు హిందూ ధర్మ ప్రచారకర్త అయిన గొల్లపల్లి సత్యనారాయణరావు గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఇక్కడ చేయడం జరిగింది. కార్తీక మాసం సందర్భంగా టీటీడీ వారు ఇచ్చిన మన గుడి కార్యక్రమాన్ని కౌశిక ద్వాదశి తర్వాత ఆలయ శుద్ధి, దీపోత్సవం మరియు భజన కార్యక్రమాలు మేము మూడు రోజుల నుంచి నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ టీటీడీ వారు ఈ మనగుడి కార్యక్రమాన్ని ఇచ్చినందుకు భాగ్యంగా తలుస్తూ ఈ అవకాశాన్ని మంచిర్యాల జిల్లాలో గల హమాలివాడలోని హనుమాన్ సాయి దేవాలయంలో, తర్వాత మారుతీనగర్లోని హనుమాన్ దేవాలయంలో మరియు రాళ్లపేట వాడలోని శివమల్లన్న ఆలయంలో, గౌతమి నగర్లో గల కోదండ రామాలయంలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించి వస్తున్నాము. ఈ కార్యక్రమానంతరము ఇక్కడ కంకణ ధారణ మరియు ప్రసాదము టీటీడీ వారి తరఫున వచ్చిన వాటిని భక్తులకు అందజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాము. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.